ఆంధ్రప్రదేశ్లో కక్షపూరిత రాజకీయాలు పోంగ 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 ఏ స్థాయి వరకు వెళ్ళి ఆగుతాయో, ఇటువంటివి ఆంధ్రప్రదేశ్కి ఎలాంటి అన్రెస్ట్ను మిగిలిస్తాయో ఒక్కోసారి తలచుకుంటేనే భయం వేస్తుంది. ఒకవేళ ఈ కక్షపూరిత రాజకీయాలు పతాక స్థాయికి వెళ్తే ఆ సమయంలో అధికారాన్ని నిలుపుకునేకి లేదా అధికారాన్ని సొంతం చేసుకునేకి ఏ స్థాయి వరకు అయినా కనుక తెగబడే పరిస్థితులు వస్తే అల్టిమేట్గా నాశనం అయ్యేది రాష్ట్రమే. సీరియస్లీ. ఇప్పుడు తాజాగా కూడా నెల రోజుల నుంచి జరుగుతున్న పరిణామాలు ఆంధ్రప్రదేశ్లో చూస్తూ ఉన్నాం. అండ్ రఘురామకృష్ణంరాజు గారు ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో హత్యాయత్నం అనే కేసు పెడితే దాని మీద పోలీసులు పోలీసులు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం, అసలు దీన్ని నవ్వుకోవాలో లేకపోతే ఇంకా దీన్ని ఏ కోణంలో చూడాలో అసలు అర్థం కాదు. ఏ కోణంలో చూడాలో అర్థం కాదు. రఘురామకృష్ణంరాజు గారిని అరెస్టు చేసినప్పుడు ఆయన మాస్క్ వేసుకొని వచ్చి కొట్టారు ఎవరు అని చెప్పి చెప్పారు. మరి మాస్క్ వేసుకొని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి కొట్టారా? హాయ్, అప్పుడు సునీల్ కుమార్ సీతారామాంజనేయులు కొట్టారని చెప్పి మెజిస్ట్రేట్కు చెప్పలేదు. ఆయన ఒంటి మీద ఉన్న గాయాలు కాదు అని చెప్పి మెడికల్ రిపోర్ట్స్ ఉన్నాయి. సుప్రీంకోర్టు చూసింది మూడు సంవత్సరాలు, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు అధికారం వచ్చింది కదా, మనం ఎవరి మీదనైనా ఇక్కడ సునీల్ కుమార్ సీతారామ సీతారామాంజనేయులు కాకుండా ఏకంగా ముఖ్య అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఇంకా రేపు సెంట్రల్ నరేంద్ర మోదీ గారు దిగిపోతే నెక్స్ట్ ఎప్పుడైనా నరేంద్ర మోదీ గారి మీద కూడా సునీల్ కుమార్కు జగన్ చెప్పిండు, జగన్కి నరేంద్ర మోదీ చెప్పిండు, నరేంద్ర మోదీకి ఇంకెవరైనా చెప్పినని చెప్పి వరుస పెట్టి కేసులు పెట్టుకుంటూ పోతారా? ఒక ముఖ్యమంత్రి ఎక్కడైనా లాకప్లో ఒకతని చంపేయండి అని చెప్తారా? అసలు ఒక ఎంపీని కనీసం ఏ ఏం మాట్లాడాలి మనం వీటి గురించి? ఆయన ఏదో పెట్టేస్తే వీళ్ళు కేసు ఫైల్ చేసేసారా? ఏ స్థాయికి వెళ్ళాలి? రేపు వీళ్ళు అధికారంలోకి వస్తే వాళ్ళ పరిస్థితి, నెక్స్ట్ అధికారం నిలుపుకునేకి వీళ్ళు, మళ్ళీ వచ్చేకి వాళ్ళు, మొత్తం రకరకాల ప్రయత్నాలు చేస్తే ఎక్కడికి వెళ్ళాలి ప్రజాస్వామ్యం? ప్రజలేమైపోవాలి, రాష్ట్రం ఏమైపోవాలి, ఎంత అన్రెస్ట్ ఉంటుంది? ఇది ఒక కేసు, ఇది మళ్ళీ ఎఫ్ఐఆర్, అసలు దారుణమైన నిజంగా. పైపెచ్చి నిబంధనలు కూడా మరి ఏ విధంగా ఆలోచిస్తున్నాయో తెలియట్లేదు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు కనుక మీడియా సమావేశం పెట్టి పదకొండో తేదీ రఘురామకృష్ణంరాజు జూన్ పదకొండు కేసు పెడితే పోలీసులు జూన్ పదో తేదీ లీగల్ ఒపీనియన్ అడగడం ఏంటో నాకైతే అర్థం కాలేదు. ఇంత కక్షపూరితమా అని చెప్పి చెబుతూనే ఏదైనా ఒక కేసులో డెబ్బై ఏడు రోజుల లోపు మాత్రమే సాక్ష్యం తీసుకోవాలి అని చెప్పారు. సుప్రీంకోర్టు తీర్పు ఉంది. మరి ఇది రఘురామ కేసు అయిపోయి మూడేళ్ళు అయిపోయింది. మూడేళ్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ ఏంది ఇదంతా?
అసలు కక్షపూరితం, అన్యాయం. ఈ కేసులో ఇంతకు మించి దుర్మార్గం మరి ఏది లేదని చెప్పి ఆయన అన్నారు. సరే, ఇవి నిలబడవు, అందరికీ తెలుసు. కానీ ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ సర్కార్ ఏం సాధించేకి ఫైనల్గా ఈ కేసు పెట్టిందో అర్థం కావట్లేదు. వాళ్ళ కార్యకర్తలను సాటిస్ఫై చేయడం కోసమా, జగన్ మీద ఏదో కక్షతో కేసు పెట్టేసి వీలైతే ఇంక ఏకంగా అరెస్టు వరకు కనుక వెళ్ళాలనే ఉద్దేశమా? అంటే ఏ కాన్సెప్ట్ ఏంటి? వాళ్ళ కార్యకర్తలను సాటిస్ఫై చేయడం కోసమా జగన్ అరెస్ట్ చేయాలా, లేకుంటే ఆయన మీద ఇంకా రెండు కేసులు పెడదామని చెప్పి ఇలానా? ఏంటి ఫైనల్గా ఏం సాధిస్తారు? ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఒకరికి ఫోన్ చేసిన వాళ్ళని చంపేయని చెప్పి లాకప్లో లాకప్ డెత్ చేయమని చెప్పి సినిమాల్లో కూడా ఇటువంటి స్క్రిప్ట్ మనం చూడం. అదే అంటున్నా, అధికారంలో ఉంది, పోలీసులు ఏముంది రాసి పెట్టేయడమే ఎఫ్ఐఆర్ అని చెప్పి రాసి పెట్టేసి ఇటువంటి సాంప్రదాయానికి నాంది పలుకుతూ ఉన్నారు. పోంగ పోంగ దారుణమైన పరిస్థితులు చూడబోతూ ఉన్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఇప్పుడు ఎవరికైనా సమ్మగా ఉన్నాయేమో ఇటువంటివన్నీ కూడా. అరే ఏదైనా ఒక ఏదైనా ఒక పథకం లేకుంటే ఏదైనా ఒక ప్రాజెక్టు లేదంటే ఏదైనా ఒక నిర్ణయంలో అవినీతి జరిగింది, ఇంత డబ్బు అంత డబ్బు అని చెప్పి ఏదైనా అదిగో దాని మీద విచారణ ఇంకోటి ఇంకోటి అంటే ఒక రకమేమో ఒక రకమేమో. కానీ ఇదేంది ఇది? ముఖ్యమంత్రి మీద హత్య కేసు, హత్యాయత్నం కేసు, అసలు సంబంధం లేకుండా ఏం సాధిస్తారు? రాష్ట్రం అయితే నాశనం లాస్ట్కు పోంగ పోంగ రోజు రోజుకి. ఇదైతే ఫిక్స్, ప్రజలందరూ ఫిక్స్ అయిపోండి. ఇప్పుడు సమ్మగున్న వాళ్ళకైనా బొమ్మ మళ్ళీ అటు తిరగబడితే అప్పుడు సమ్మ to the power of సమ్మగా ఉంటుంది ఎవరికైనా.